సీరియల్స్ లాగానే నేను కూడా నా స్పీచ్ని మొదటి భాగం, రెండవ భాగంగా సీరియల్ సీరియల్గా ఇస్తున్నాను. రైట్. సో ఇందాక స్పీచ్ అలాగే కొనసాగిస్తే, నేను నటుడుగానే ఇన్ని సంవత్సరాలు సినిమా రంగంలో ఉన్నాను. నటనే నా మెయిన్ ప్రొఫెషన్. ఆ తర్వాత అనుకోని పరిస్థితుల్లో నా అభిరుచి కొద్దీ నేను పాలిటిక్స్కి వెళ్ళటం జరిగింది తప్ప ఎప్పుడు కూడా వ్యాపార దృక్పథం, ఒక బిజినెస్ చేయాలి అన్న ఆలోచన కానీ అలాంటి ప్రయత్నాలు కానీ నేను ఎప్పుడూ చేయలేదు. ఫస్ట్ టైం నేను బిజినెస్ అంటూ చేసింది, స్టార్ట్ చేసింది మా ఛానల్లో. సో మిత్రుడు నాగార్జున ప్రోత్సాహం మేరకు నేను కూడా మా ఛానల్లో భాగస్వామినయ్యాను, ఎంతో కొంత పెట్టుబడి పెట్టి. ఆ తర్వాత నిమ్మగడ్డ ప్రసాద్ చైర్మన్షిప్లో నాగార్జున, నేను, అల్లు అరవింద్ గారు మరి కొద్దిమంది కలిపి దాంతో అసోసియేట్ అయ్యి అలాగా నా ఫస్ట్ స్టెప్ వ్యాపారానికి సంబంధించి అది మాతో మొదలైంది. ఆ తర్వాత అలా కొన్నాళ్ళు కొనసాగింది, ఉత్సాహంగా ఉంది, బాగుంది. ఆ తర్వాత మా స్టార్ టీవీ తోటి అంతర్జాతీయ స్థాయి ఉన్నటువంటి ఛానల్ స్టార్ ఛానల్, అలాంటి ఎంతో పేరున్నటువంటి రినౌండ్ ఛానల్ స్టార్ తోటి విలీనం అవుతున్న సమయంలో మేము దాని నుంచి ఎగ్జిట్ అవ్వాల్సి వచ్చింది, నిష్క్రమించాల్సి వచ్చింది. అలాంటప్పుడు కించిత్ బాధ అనిపించింది, ఇన్నాళ్ళు ఈ అసోసియేషన్ దూరం అవుతున్నావే అని. బట్ ఆ బాధ ఎంతోసేపు లేదు. తిరిగి meelo evaru koteeswaruduకి హోస్ట్ చేయడం ద్వారా మళ్ళీ నేను స్టార్ మాతోటి అసోసియేట్ అవ్వడం అనేది నాకు ఎనలేని ఉత్సాహంగా ఎంతో సంతోషం అనిపించింది. సో ఇందా చెప్పినట్లుగా meelo evaru koteeswarudu సంబంధించి నేను ప్రతిరోజు షూటింగ్ చేస్తున్నప్పుడు చాలా ఎగ్జైట్మెంట్ లోనవుతూ, అది ఒక చక్కటి జర్నీ. నవ్వులుంటాయి, హార్ట్ టచింగ్ ఉంటుంది, ఎగ్జైట్మెంట్ ఉంటుంది, విషాదం ఉంటుంది, కళ్ళు చెమరుస్తుంటాయి, ఆనందంతో కూడా కళ్ళు చెమరుస్తుంటాయి. ఈ విధమైనటువంటి ఒక ఎమోషనల్ జర్నీ ఆ meelo evaru koteeswarudu హోస్ట్ చేస్తున్నంతసేపు. సో అలాంటి ఎగ్జైట్మెంట్లు తిరిగి నాకు ఈ టీవీల ద్వారా రావటం, ఇదే ఈ టీవీ, ఈ స్టార్ మా ద్వారా నేను ప్రజలకి, ప్రేక్షకులకి మరింత దగ్గరయ్యేందుకు అవకాశం రావటం అనేది నేను నిజంగా చాలా చాలా సంతోషిస్తూ, వీళ్ళతో అసోసియేట్ అవ్వటం అనేది, ఈ స్టార్ మాతో అసోసియేట్ అవ్వటం అనేది చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను, చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాను. దానికి thanks to star మా. ఇక ఈ ఆవిష్కరించే ఈ మా స్టార్ మా లోగో ఆవిష్కరించే ఈ సభలో మీ అందరితో పాటు పాలు పంచుకోవడం, అది నా చేతుల మీదుగా ఈ ఆవిష్కరణ జరగటం అనేది నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా సౌత్ CEO mister కెవిన్కి, అలాగే స్టార్ మా ప్రోగ్రామ్ హెడ్ అలోక్ గారికి ఈ సందర్భంగా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మన సౌత్ ఎండి మాధవన్ రావాలి, ఆయన వేరే పరిస్థితుల్లో వేరే చోట ఉండిపోయారు. బట్ వారికి కూడా ఈ సందర్భంగా నేను నా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you very much.